Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్లో నుండి మనకి ఇవ్వబడినటువంటి లేఖన భాగాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులరా. మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? ప్రియులరా, మనం చూస్తే మంచి విషయములలో ఆ ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు అని పేతురు భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఈ పదమూడవ వచనంలో ఈ వచనంలో మనం చూస్తే రోమీయులకు రాసినటువంటి పత్రికలో ప్రియులారా మనం గమనిస్తే రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతాను ప్రియులారా, గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతాను, గమనించ. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియులారా, ఈ చదువుకున్నటువంటి భాగంలో మరి ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటిది, నీవు ఈ విధముగా జీవించాలని నిర్ణయించుకొనినట్లయితే నీ జీవితకాలం అంతటిలో ఎవరైనను నీకు నిత్యత్వపు హాని చేయలేరు. కాబట్టి నీవు నేను మేలు చేసేదాని కొరకై మన జీవన విధానము ఉండాలి అని ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇంకా మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తే ప్రియులారా చూడండి, మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతో సమాధానం చెప్పాలని పేతురు చెప్తూ ఉన్నాడు. పేతురు భక్తుడు, మీరు ఎల్లప్పుడూ సాత్వికముతోనూ మరియు గౌరవముతోనూ సమాధానం చెప్పాలి. వారు కఠినముగా మాట్లాడినప్పటికీ ప్రియులారా మనం అలాగూ మాట్లాడకూడదు. ఇదే భక్తుడైనటువంటి పేతురు చెప్తా ఉన్నాడు. అందుకనే మనం చూస్తే ప్రియులరా, నేను దీన మనస్సు గలవాడను మరియు సాత్వికుడను కనుక నా యొద్దకు నా యొద్ద నేర్చుకొనుడి అని ప్రభువైన యేసు ప్రభువారు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనంలో చెప్తా ఉంటున్నాడు. కనుక దేవుని యొక్క సత్యమైన కృపను అర్థం చేసుకొనిన వారు సాత్వికాన్ని కలిగి ఉంటారు అన్నటువంటి సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులార, కఠినముగా ఉండే వ్యక్తి ఇంకను కృపను గ్రహించలేదు.
కాబట్టి ప్రజలు మిమ్మల్ని ద్వేషించినప్పుడు లేక దూషించినప్పుడు, చెడ్డ పేర్లతో లేక చెడ్డ మాటలల్లా మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు సత్ప్రవర్తన కలిగి ఉన్నట్లయితే మీ మీద అపనింద వే వేయువారు సిగ్గుపడతారు. దేవుని చిత్త చిత్తము ఉన్నలాగు చిత్తము దేవుని చిత్తము అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు మేలు చేసి శ్రమపడుట మంచిది అని మూడవ అధ్యాయము పేతురు పదహారు పదిహేడవ వచనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ప్రభువైన యేసు యొక్క అడుగుజాడల్లో ఈ విధంగా మనం నడుచుకోవాలి. నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే ప్రియులారా, క్రీస్తు శరీరమందు శ్రమపడినట్లు మీరు కూడా శ్రమపడితే, మనము కూడా శ్రమపడినట్లయితే ప్రియులారా, ఎప్పుడైతే ప్రియులారా మీరు కూడా శ్రమపడితే పాపం చేయరు అని ఇక్కడ చెప్పబడి ఉంది. ఇక్కడ పాపము చేయకుండుటకు కుండుటను గూర్చి చెప్పబడుచున్నది కాబట్టి ఈ వచనాన్ని మనము సరిగా అర్థం చేసుకోవాలి. ప్రియులారా, ఆయన వెళ్ళిన వెళ్ళి వెళ్ళని శ్రమలలో గుండా మనలను వెళ్ళమని ప్రభు అయిన యేసు ఎన్నటికీ చెప్పరు. ఆయన వెళ్ళనటువంటి లేకపోతే ఆయన శ్రమ పడనటువంటి శ్రమను మనకెప్పుడు అనుమతింపరు. మొదటిగా ప్రియులారా, ఆయన తల్లి మరియకు ఆయన లోబడి ఉన్నాడు. ఉదాహరణకు ప్రియులారా, యేసు బాలుడుగా ఉన్నప్పుడు, యేసు ప్రభువారు బాలుడుగా ఉన్నప్పుడు తన స్నేహితులతో ఆడుకొనుచున్నట్లయితే తల్లి మరియ ఆయనను పిలిచి వెంటనే నీళ్లు తీసుకురమ్మని అడిగేది. అనేక మంది పిల్లలు వారి తల్లిని కొద్దిగా వేచి ఉండమని చెప్తారు. కానీ యేసు ప్రభువారు తన్ను తాను ఉపేక్షించుకొని, అనగా తన స్వచిత్తాన్ని ఉపేక్షించుకొని శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. ఇది హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ముప్పై మూడున్నర సంవత్సరములు ఆయన ఈ విధముగా శరీరమందు శ్రమపడ్డాడు. అటువంటి మనస్సును ఆ విధముగా ధరించినట్లయితే మనము కూడా పాపమును పాపము చేయుటను ఆపివేస్తాము. అనగా, ఓ ప్రభువా, నేను పాపము చేయాలని కోరుటలేదు, నా స్వచిత్తాన్ని చంపుతాను అని తీర్మానం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వైఖరి కలిగి ఎవరైనాను పాపం చేయుటకు చేయుటకు చేయకుండా ఉంటే ఎంత మేలు. ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక నడుచుకొనక ప్రియులారా, మన జీవితాల్లో ఎప్పుడైతే కాబట్టి ప్రియులారా, నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఇదే దేవుని యొక్క సత్యమైన కృప. పేతురు ఉన్న కాలము కంటే ఇప్పుడు అన్నిటి అంతము మరి ఎక్కువగా సమీపమై ఉన్నది. కాబట్టి మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలి. నాలుగో అధ్యాయం ఏడో వచనం ప్రియులారా, అందుకనే మిక్కటమైన ప్రేమ గలవారమై ఉండుడి. తరువాత ఒకరి ఎడల ఒకరు ఈ విధముగా మిక్కటమైన ప్రేమ కలిగి ఉండాలో, ఏ విధంగా ఉండాలో పేతురు చెప్తూ ఉన్నాడు. అందరినీ క్షమించి మరియు ఆతిథ్యము చేయాలి. నాలుగు తొమ్మిదో వచనంలో దేవుని సత్యమైన కృపను అనుభవించిన వారు విశాలమైన హృదయము కలిగి ఉండాలి. వారి ఇల్లు దేవుని ప్రజలకు తెరవబడి ఉంటుంది. వారు చేతులతో ఇతరులకు ఉపచారం చేస్తారు, ఇతరులను ప్రేమిస్తారు. ఆ విధంగా ప్రియులారా, మనం కూడా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియులారా, పదమూడవ వచనం, మూడవ అధ్యాయం పదమూడవ వచనం, మూడో అధ్యాయం పదమూడు వచనం, మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? ప్రియులరా, కాబట్టి ఎవరైతే మరి పిసినితనముగా ఉండి అవసరమైనటువంటి వారికి ఇచ్చే విషయంలో లెక్క చూసుకుంటారో వారికి దేవుని కృపను గూర్చి తెలియదు. ప్రియులరా, ఈ భారతదేశంలో నిజానికి పేదవారే ఆతిథ్యము ఇస్తారని చాలాసార్లు విన్నటువంటి వార్తలు ఉన్నాయి. అయితే ప్రజలు ఎంత ధనవంతులు అయితే అంత పిసినివారుగా ఉంటారు అన్న విషయం కూడా నేను విన్నాను ప్రియులారా. కాబట్టి దేవుడు నీకు ఆత్మవరాన్ని ఇచ్చినట్లయితే దీనత్వముతో దానిని అభ్యసించాలి. నాలుగు పదిలో అది కూడా దేవుని యొక్క కృప, దేవుని యొక్క సత్య కృపలో ఒక భాగమే.
ప్రియులరా, దేవుని యొక్క కృపలో ఒక భాగమే. కాబట్టి నీవు దేవుని వాక్యాన్ని బోధించినట్లయితే, దేవుని వాక్యాన్ని విని బాప్తిసం పొంది రక్షించబడినట్లయితే ప్రియులరా, మరి దేవుని నోటిగా బోధించుము, పరిచర్య చేయువారు దేవుడిచ్చేటువంటి శక్తితో చేయాలి. ఈ విధంగా దేవుడు అన్నిటిలోనూ మహిమపరచబడతాడు. మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. కాబట్టి నాలుగు పన్నెండులో ఇటువంటి శ్రమల ద్వారా దేవుడు మనలను పరీక్షిస్తాడు ప్రియులారా. కాబట్టి ఈ లోకము మన ఇల్లు కాదు, ఇది మన స్వాస్థ్యము కాదు ప్రియులారా. నీటిలో నుండి పైకి తీయబడిన చేప వలె మనం ఉన్నాం. కాబట్టి మనము శ్రమ పడతాము. ఇది దేవుని సత్యమైన కృపను అనుభవించే ప్రతి ఒక్కరూ అనుభవమైన అనుభవమై ఉన్నది. కాబట్టి క్రీస్తునామము నిమిత్తము మనము నిందపాలైనను నిందపాలైన ఎడల మనము ధన్యులము అని ఎంచుకోవాలి. నాలుగు పద్నాలుగులో మనం ఇతరులకు హాని చేసి బాధను అనుభవించకూడదు. మీలో ఎవడను నరహ నరహంతకుడు కానీ, దొంగ కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవువాడుగా కానీ బాధను అనుభవింప తగదు అని పేతురు చెప్తూ ఉన్నాడు. నాలుగు పదిహేను చాలామంది క్రైస్తవులు నరహంతకులు కానీ, దొంగలు కానీ, దుర్మార్గులుగా కానీ, బాధను అనుభవించువారుగా కానీ ఇతరుల విషయములో జోక్యము కలుగుజేసుకొనుచు పరుల జోలికి పోవువారిగా కానీ ఉండి బాధపడుట దురదృష్టకరంగా ఉంటుంది. వారి యొక్క సొంత విషయంలో మాత్రమే చూసుకొనుట వారికి తెలియదు. ఇది చాలా చెడ్డ సాక్ష్యం ప్రియులారా. కాబట్టి ఇతరుల తీర్పు తీర్చుటకు బదులుగా మొదటిగా మనలను మనమే తీర్పు తీర్చుకొనుట నేర్చుకోవాలి. నాలుగు పదిహేడులో లోకంలోని ప్రజలు తీర్పు తీర్చుకొనుట విషయంలో తప్ప మిగతా విషయములన్నిటిలో మొదటిగా ఉంటారు. కాబట్టి తీర్పు తీర్చే విషయంలో మొదటిగా వారు ఇతరులను తీర్పు తీరుస్తారు. కాబట్టి ప్రియులారా, ఒక నిజమైన క్రైస్తవుడు దీనికి వ్యతిరేకమైనటువంటి నియమంతో జీవిస్తాడు. అతడు తీర్పు తీర్చుకునే విషయంలో తప్ప మిగిలిన వాటన్నిటిలో ఇతరులను మొదటిగా పెడతాడు. మొదటిగా తన్ను తాను తీర్పు తీర్చుకుంటాడు. దేవుని యొక్క సత్యమైన కృపను అనుభవిస్తూ ఉంటారు.
ఇతరులను తీర్పు తీర్చక తమ్మును తామే తీర్పు తీర్చుకుంటారు. ఇతరులను ఎన్నటికీ తీర్పు తీర్చక ఎల్లప్పుడూ తమ్మును తామే తీర్చుకునివారు ఈ లోకములో అత్యంత సంతోషము గలవారుగా ఉంటారు. అటువంటి వారే దేవుని ఇంటికి, కుటుంబానికి చెందినవారు. కాబట్టి ప్రియులారా, ఈ ఈరోజు మనం కూడా ఆ విధంగా దేవుని యొక్క కృపలో మనం పొందుకున్న వారమై ఆ దేవుని యొక్క కృపను మనం కూడా వాటి పట్ల శ్రద్ధ కలిగి పేతురు భక్తుడు చెప్పినట్లుగా మన జీవితాల్లో, అందుకని ప్రియులారా మనం చూస్తే దేవుడు దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, కనుక యవనస్తులు కూడా దేవుని సత్యమైన కృపను అనుభవించవచ్చును. వారు దానిని అనుభవించినప్పుడు వారు పెద్దలకు సంతోషంగా లోబడతారు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కాబట్టి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఐదవ అధ్యాయము ఆరు ఐదో వచనాల్లో దేవుడు మన జీవితంలో అనుమతించే ప్రతి పరిస్థితి కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, రోగము కానీ, శ్రమలు కానీ, ఇటువంటి పరిస్థితుల్లో గుండా మనం వెళుచున్నప్పుడు మనము దీనులమై వాటిలో గుండా మనం వెళ్ళాలి. అనగా వాటిని బట్టి సనగక మరియు ఫిర్యాదు చేయక దేవుడు అనుమతించినటువంటి వాటిని సంతోషముగా అంగీకరిస్తూ ఉంటే అప్పుడు పరిస్థితులన్నిటికీ పైగా మనలను హెచ్చించి జయించువారుగా దేవుడు మనలను చేస్తాడు. ఈ శ్రమలు ఈ శ్రమలను ఎప్పుడు ఏ విధంగా ముగింప ముగించవలెనో దేవునికే తెలియను. తరువాత ప్రియులారా, ఆయన బలిష్టమైన హస్తముల చేత హెచ్చింపబడతాము. నిన్ను విరగగొట్టిన ఆ బలిష్టమైన హస్తమే నిన్ను హెచ్చిస్తుంది. దేవుని బలిష్టమైన హస్తానికి ప్రభు అయిన యేసు లోబడ్డాడు. ఆయనను నలగగొట్టుటకు తండ్రి ఇష్టమై ఉన్నది. యెషయా గ్రంథం యాభై మూడు పదో వచనంలో మనం చూస్తాం. తర్వాత ఒకరోజు దేవుడు ఆయనను మహిమపరిచాడు. ఆయన నీకు కూడా ఆ విధంగానే చేస్తాడు ప్రియులారా. మనందరికీ ఆ విధంగా చేస్తాడు. ఆ విధంగా నిన్ను నీవు తగ్గించుకొనినప్పుడు విశ్వాసములో స్థిరుడవై అపవాదిని ఎదిరించగలవు. ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు. సాతాను గర్జించు సింహం వలె వచ్చినప్పటికీ దేవుని బలిష్టమైన హస్తముల క్రింద నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే అతడు నీకు ఏ హాని చేయలేడు. ఈ భూమి మీద కొంచెం కాలమే శ్రమ పడతాము. ఐదు పదిలో కొంచెం కాలము. ప్రియులారా, డెబ్బై సంవత్సరంలో అయి ఉండవచ్చును, కానీ దేవుడు నిన్ను పరిపూర్ణుడుగా చేసి స్థిరుడుగా చేసి మరియు నిన్ను బలపరుచును. ఈ పత్రికలో తాను రాసినదంతయు దేవుని సత్యమైన కృప అని చెప్పి పేతురు ముగిస్తూ ఉన్నాడు. ఐదు పన్నెండులో ఈ దినములలో ప్రియులారా, మరి చాలామంది కూడా ప్రియులారా మనం చూస్తే ఇలాంటి ఆ కార్యాలను చేయనటువంటి వారుగా ఉంటున్నారు. అంటే దేవుని యొక్క హస్తముల కింద దీన మనస్కులై ఉండలేకపోతూ ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు ప్రియులారా పేతురు భక్తుడు రాసినట్లుగా మన జీవితాల్లో మనం కూడా ప్రియులారా దేవుని వాక్యానికి లోబడుచు మీరు మంచి విషయములలో ఆసక్తుల ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవడు? ఎవరు కూడా నీ మీదకి రారు. యోబుకు ఎన్నో పరిస్థితులు వచ్చినాయి ప్రియులారా. కనుక దేవుడి యోబు ఎప్పుడు కూడా మరి ఆ దేవుని దీన మనస్సు కలిగి ఉన్నాడు. కనుక నీవు నేను కూడా ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా అట్టి కృపను పొందుకొని ఆ విధంగా మేలు చేసే విషయంలో ఆసక్తి చూపేవారుగా మనందరము ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయని గాక. ప్రార్థన చేస్తాను ప్రియులారా, గమనించండి. ప్రార్థించమని కోరినటువంటి సహోదరుడు రక్షణ కొరకై ప్రార్థిస్తున్నాం ప్రభా. కమలాకర్, డేవిడ్, బాలమ్మ, అలెగ్జా, అనుప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. వసంత్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డలను దీవించండి, వారి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి ప్రభా, కృప చూపించండి. రూబేన్ కొరకు, ఎబినేజర్ కొరకు ప్రార్థిస్తున్నాం. రాణి హానో కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, కృప చూపి దేవా సహాయం చేయి. హేజ్కేల్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా కనికరించు. ప్రభా, ఈ బిడ్డలు ప్రార్థించమని కోరిన వారందరి కొరకు మీ సన్నిధిలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలు అక్కలు తీర్చండి. సహోదరి ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగుండండి, వారి ప్రతి అవసరతలు అక్కలు తీర్చండి. సహోదరి ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతుంటుండగా సహాయం చేయండి. వాళ్ళ అమ్మ నాన్నగారికి మంచి ఆరోగ్యం దయచేయండి. దేవా కృప చూపించండి, భవిష్యత్తులో కూడా సహాయం చేయండి. ఇంటి ఇల్లు విషయంలో కూడా సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సోదరుడు మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థించమని కోరారు. ఆర్థిక సమస్యలు దేవా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సీమోన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం, తన వర్క్లో తోడుగుండండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. పాల రక్షణకు కూడా దయచేయండి ప్రభా, కృప చూపించమని కోరుకుంటూ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.